యజుర్వేద ఉపనయనం ముహూర్తంలో గురుబలం అక్కర్లేదా? చాలా తప్పండి. ఈ కాలంలో చాలామంది ఈ మాటను తరచుగా వాడేస్తున్నారు, చాలా కాలంగా వింటున్నాం. సరే, ఇప్పుడు మీరు ఇందులో కూడా అడిగారు, ఇది అడగడానికి గల కారణం కూడా నేనే చెప్తాను మీకు. రేపు వేసవికాలంలో మా వైశాఖ మాసంలో ముహూర్తాలకు వెళ్ళాక మిథున లగ్నానికి ముహూర్తాలు చూసుకుని ఉంటారు మీరు ఉపనయనానికి. అందులో గురువు ఏమన్నాడు, మనకి యజుర్వేదాధిపతి శుక్రుడు కదా, ఋగ్వేదాధిపతి రుచీవో యజుర్వేదాధిపతి సతః సామవేదాధిపో భౌమః అంటూ మనకున్న సూత్రం ప్రకారంగా ఇక్కడ యజుర్వేదానికి శుక్రుడు కదా బలం, మనకి శుక్రబలం ఉంటే సరిపోతుంది, గురుబలం ఉంటే ఎంత లేకపోతే ఎంత అని పాతకాలంలో చాలామంది పెద్దవాళ్ళు ముహూర్తాలు పెడుతుండేవాళ్ళు. నేను కూడా చిన్నప్పటి నుంచి ముహూర్తాలు బలంగా లేకపోతే ఎవరి చేత పెట్టించుకొని వదిలేస్తూ ఉంటా. అది స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు అట్లాగే ఉంది. మా గురుగారు నాకు చేసిన అలవాటు, ఎవరు ఫోన్ చేస్తే తీను ఇంకా, ఎందుకంటే ఎందుకు అట్లాంటి తెలిసి తెలిసే పిచ్చి ముహూర్తాలు పెట్టడం అని. నేను 2 ఏళ్ల క్రితం last year before last year కూడా ముహూర్తాలు బలంగా లేకుండా వస్తే చాలామంది వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర వెళ్ళి పెట్టించుకున్నారు, చాలా నీచమైన ముహూర్తాలు పెట్టించుకుని ముందుకు వెళ్ళిపోయారు. ఈ దసరాల టైంలో శంకుస్థాపన ముహూర్తాలు అడుగుతూ ఉంటారు. ఆశ్వీజం మంచిది కాదని చెప్పేసి శాస్త్రవాక్యం. బిజినెస్ కోసం చెప్పేసి కట్టుకునే కట్టుబడులు అని చేయొచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కట్టి అమ్మేయడం, అపార్ట్మెంట్లు కట్టి అమ్మేయడం చేసేవాళ్ళు వాళ్ళు వ్యాపారం చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు విజయదేశం మంచిది. కానీ నివాసం సంబంధమైనటువంటి గృహాల్లో ఆశ్వీజ మాసం గృహప్రవేశం అది శంకుస్థాపన చేయకూడదు. నేను అందుకోసం పెట్టకుండా దాటేస్తున్న చాలామంది దగ్గర వెళ్ళి వేరే వాళ్ళతో పెట్టించుకుంటూ ఉంటారు. చాలా బాధ కలుగుతూ ఉంటుంది, చెప్పలేని పరిస్థితి. ఈ గురుబలం లేకపోతే పర్లేదయ్యా, మనకు కావాల్సిన వేదాధిపతి శుక్రుడు కదా, శుక్రుడు బలంగా ఉండి ఉపనయనం చేసేయచ్చు అనేటువంటి అంశాన్ని చాలాసార్లు విన్నా నేను. కనీసం ఒక సహస్రనామావళి అన్నట్టుగా 1000 సార్లు వినుంటా. కాలాధిపో లగ్నాధిపతిశ్చ గురుస్త్రయేష్టికం చంద్రబలం చతుర్థం సహస్రరశ్మిర్నిరీక్షితేన పంచబలేన శస్తం అని చెప్పుకుంటూ వచ్చాడు. కాలాధిపతి, లగ్నాధిపతి, గురువు, తర్వాత చంద్రుడు, రవి, ఈ ఐదుగురు బలంగా ఉండగా ఉపనయన ముహూర్తం చేసుకోమని చెప్పేసి ఇది పంచేష్టిక బలం అని, ఇది చాలా విశేషమని చెప్పుకుంటూ వచ్చాడు. కాలాధిపో లగ్నాధిపతిశ్చ గురుస్త్రయేష్టికం చంద్రబలం చతుర్థం సహస్రరశ్మిర్నిరీక్షితేన పంచబలేన శాస్త్రం అని. మరి అక్కడ చాలా విశేషంగా చెప్పుకుంటూ వచ్చాడు. అందువలన గురుబలం అనేది అక్కడ ముహూర్తంలో గ్రహాల బలాన్ని చెప్పుకుంటూ వచ్చి శుక్రుడిని తీసుకొచ్చి చెప్పలా, బుధుడిని తీసుకొచ్చి చెప్పలా. వేదాధిపతి కావాలి, వేదాధిపతి కూడా బలంగా ఉండాలి. ఏ వేదశాఖ వాళ్ళు వాళ్ళు ఆ వేదశాఖ సంబంధమైనటువంటి ఉపనయనానికి సంబంధమైనటువంటి విషయాల్లో ఆ అధిపతి బలంగా ఉన్నాడో చూసి ముహూర్తం పెట్టుకోవడం సహజమే. యజుర్వేదులు వాళ్ళ ఉపనయన ముహూర్తం పెట్టేటప్పుడు వాళ్ళ వేదాధిపతి అయినటువంటి శుక్రుడు బలంగా ఉండాలి. మరి ఇక్కడ రవి కూడా అదే గురువు కూడా బలంగా ఉండాలి. చంద్రో మాతా పితా సూర్య ప్రాణాశ్చైవ బృహస్పతి తస్మాత్ బలత్రయం భావ్యం లగ్నేవా గోచరేపివా అంటాడు. మరి లగ్నాతు అలాగే గోచారం అంటే ఆయన యొక్క స్థితి కూడా బాగుండాలి. ఎందుకంటే కర్కాటకంలో గురువు ఉంటే చాలా విశేషమైన, ధనస్సులో గురువు ఉంటే విశేషమైన, మీనంలో గురువు ఉంటే విశేషం చెప్పేది అదే గోచరేపివా. మరి ఈ సందర్భంలో గురుబలం లేనటువంటి ముహూర్తాలు పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోకూడదనే. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం వృషభంలో గురువు ఉన్నాడు కదండి, మంచిది కాదా అని మీకు అనుమానం రావచ్చు. ఇది మనం 2025లో ఉన్నాం, ఇప్పుడు ప్రస్తుతం గురువు వృషభంలో సంచారం చేస్తున్నాడు. అట్లా కాదు, లగ్నంలో ఉండము, లేకపోతే భాగ్యంలో ఉండము, లేకపోతే రాజ్యంలో ఉండము, ఇట్లాంటి మంచి క్షేత్రాల్లో లగ్నాతు స్థానాల్లో మంచి స్థానాల్లో ఉన్నట్టుగా ఉంటే అది బలం కింద లెక్క. స్థానాది షడ్బలాలు కావాలి. అంటే స్థితి మిత్రక్షేత్రము, స్వక్షేత్రము, ఉచ్చక్షేత్రం అయితే కనుక అది విశేషమే. లగ్నేవా గోచరేపివా అన్నాడే, ఆ గోచరేపివా అనే దానికి వ్యాఖ్యానాలు చాలామంది చేస్తూ ఇట్లా చేసుకొచ్చారు. మరి ఇక్కడ వృషభంలో ఉన్నాడు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉపనయనానికి గురుబలం లేదు అనేది ఎప్పుడు అంటే ఏ మిథున లగ్నానికి వ్యయంలో ఉంటాడు కాబట్టి బలం లేదు, అలాంటి మాటలకి మనం తీసుకోవాలి. కానీ లగ్నంలో గురువు ఉన్నాడంటే విశేషం కదా, మరి ఆ విశేషాలు తీసుకోవాలి. ఇంకోటి చంద్రోమాతాపితా సూర్య ప్రాణాశ్చైవ బృహస్పతి తస్మాత్ బలత్రయం భావ్యం లగ్నేవా గోచరేపివా అంటాడు. గురుబలం లేకుండా యజుర్వేదులైనా సామవేదులైనా ఋగ్వేదులైనా సరే వాళ్ళు ఎవరైనా సరే నాలుగు వేదాల వాళ్ళు ఉపనయన ముహూర్తానికి గురుబలం చూసి చేసుకోవాలి. వివాహంతో కలిపి ఉపనయనం చేయకూడదు. ఉపనయనం ఏ కులస్తుడికైనా సరే 16 ఏళ్ళలోపుగా పూర్తి చేయాలి. అలా చేయకపోతే చాలా తప్పు. ఫస్ట్ అక్కడ తప్పిన వాళ్ళకి, ఆ ధర్మం తప్పేసి 16 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళకి ఆ షోడశాత్ బ్రాహ్మణ సావిత్రినాథ్ వస్తే 16 ఏళ్ళలోపు బ్రాహ్మణుడికి ఉపనయనం చేయలేదు, వాడు చేసి ఏమిటి చేయకపోతే ఏంటి? ఇంకా వాడికి ఉపనయనం ముహూర్తం పెట్టేటప్పుడు గురుబలాలు, శుక్రబలాలు, రవి బలాలు ఇవన్నీ వెతుక్కుంటే కుదరదు. అర్థమైందా? కాబట్టి గురుబలాన్ని మీరు ఆస్వాదించాలి. గురుబలంతో కూడిన ఉపనయన ముహూర్తాలు ఇవన్నీ కూడా చిన్నప్పుడు ఉపనయనాలు చేసేటప్పుడు, పెద్దయ్యాక ఉపనయనం చేసుకోకూడదు అంటే అసలు మానేయకూడదండి, సంస్కారం కోసం చేసుకోవాలి. తప్పు అంతే. 16 ఏళ్ళు దాటిదాకా ఉపనయనం చేయకుండా ఆపడం తప్పు. అది బ్రాహ్మడు అవ్వచ్చు, రాజులు అవ్వచ్చు, కోమట్లు అవ్వచ్చు. అది మా ఇంటి ఆచారం అని ఉంటారు, చాలా దరిద్రపు అనేది. అట్లా కుదరదు. ఎవరింటికి కూడా ఆచారం అట్లా లేదు. అందరూ కూడా వివాహంతో సంబంధం లేకుండా చిన్నప్పుడు ఉపనయనాలు చేసుకోవాలి. గురుబలంతో ఉన్నటువంటివే చేసుకోవాలి. గురుబలంతో ఉన్న ఉపనయన ముహూర్తాలు చేసుకోవాలి. అది గమనించుకోవాలి. వేదశాఖకి ఆ వేదశాఖకి ఇట్లా సంబంధాలుగా లేవు. అన్ని వేదశాఖలకి కూడా గురుబలం ఉన్న ముహూర్తమే కావాలి. స్వస్తి.